Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారము. ఈరోజు మిరప పంటలో ఆశించే పురుగులు వాటి యొక్క యాజమాన్యం గురించి తెలుసుకుందాము. నేను డాక్టర్ కె శిరీష, ఉద్యాన పరిశోధనా స్థానము కీటక శాస్త్ర విభాగంలో ప్రధాన శాస్త్రవేత్తగా చేస్తున్నాను. ముందుగా మిరప పంటను గమనించుకున్నట్లయితే మిరప పంటలో వివిధ రకాల పురుగులు ఆశించటం జరుగుతూ ఉంది. ఇందులో ప్రధానంగా రసం పీల్చే పురుగులు ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి. ఈ రసం పీల్చే పురుగులు రసం పీల్చడంతో పాటుగా వివిధ రకాల వైరస్లను మొక్క నుంచి మొక్కకి వ్యాపింపచేయటం ద్వారా మిరపలో తీవ్ర నష్టాన్ని కలగజేస్తూ ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతము మిరప పంటలో ఆశించే రసం పీల్చే పురుగులను గురించి తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా తామర పురుగులు ప్రధానమైనవి. ఈ తామర పురుగుల్లో మనకి రెండు రకాల తామర పురుగులు మిరప పంటను ఆశించటం జరుగుతూ ఉంది. గత సంవత్సరాల్లో గమనించుకున్నట్లయితే సిట్రోత్రిప్స్ డోర్సాలిస్ అనే తామర పురుగు ఆశించటం జరుగుతుంది. దాంతో పాటుగా త్రిప్స్ పార్వీస్పైనస్ అనే తామర పురుగు కూడా రెండు వేల ఇరవై ఒకటి జనవరి నుంచి మన మిరప రైతులు వారి పొలాల్లో గమనించుకోవటం జరిగింది. ఈ రెండు రకాల తామర పురుగులకి వ్యత్యాసం మనం గమనించినట్లయితే ఇవి ఈ కొత్తగా వస్తున్న ఈ తామర పురుగు మిరప ఆకుల మీదనే కాకుండా పూతలో కూడా వీటి యొక్క తల్లి పురుగులను మనం గమనించుకోవచ్చు. ఈ పురుగుల ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితేనే సిఫారసు చేసే పురుగు మందులను మనము వినియోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముందుగా వీటి యొక్క లక్షణాలను గమనించినట్లయితే ఏ తామర పురుగు ఆశించినా కూడా మనం యొక్క లేత ఆకులను మనం గమనించుకున్నట్లయితే ఆకులు అంచుల వెంబడి నుంచి లోపలికి ముడుచుకుపోవటము, అదేవిధంగా ఆకుల అడుగు భాగంలో గమనించినట్లయితే ఇటుక రాయి రంగుకు మారిపోవటము, అది పత్రహరితాన్ని గీకివేయటం వలన ఆకుల అడుగు భాగంలో తెల్లటి మచ్చలు ఏర్పడటము, ఆకుల పై భాగంలో గమనించినట్లయితే గనక బొబ్బలు బొబ్బలుగా ఆకు యొక్క భాగాలు ఉబ్బెత్తుగా రావటము గమనించుకున్నట్లయితే తామర పురుగు ఆశించిందని మనం గమనించుకోవచ్చు. ఇది పూత మరియు కాయ దశలో ఆశించినట్లయితే గనక కాయల మీద కూడా ఇటుకరాయి రంగు మచ్చలు ఏర్పడి ఇవి మిరప కాయలు వాటి యొక్క నాణ్యతను కోల్పోవటం జరుగుతుంది. ఈ పురుగు యొక్క జీవిత చక్రాన్ని మనం తెలుసుకున్నట్లయితే రైతులు ఏ విధంగా వివిధ దశల్లో ఈ పురుగులను మనం నివారించుకోవచ్చో సరైన అవగాహన కలిగి ఉండటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ పురుగు జీవిత చక్రం మనం చూసుకున్నట్లయితే గుడ్డు, అదేవిధంగా లార్వా దశలు, దాని తర్వాత ప్యూపా దశ, తర్వాత తల్లి పురుగు దశ ఉండటం జరుగుతూ ఉంటుంది. గుడ్డు మనం గమనించినట్లయితే ఇది ఆకుల లోపలి భాగాలకి చొప్పించి పెట్టడం జరుగుతుంది కాబట్టి ఈ గుడ్డును మనం గమనించుకోలేము. ఈ పిల్ల పురుగులు ఆకుల అడుగు భాగంలో రసం పీలుస్తూ ఉంటాయి కాబట్టి వీటిని వివిధ రకాల పురుగు మందులతోటి మనం నివారించుకోవటానికి అవకాశం ఉంది. అదేవిధంగా ప్యూపా దశలను మనం గమనించినట్లయితే ఇవి ఎక్కువగా నేలలో ఉండటం జరుగుతుంది కాబట్టి మనము వేప చెక్కను గనక భూమిలో వేసుకున్నట్లయితే ఈ ప్యూపా దశను మనం నివారించుకునేందుకు అవకాశం ఉంటుంది.
ఈ తల్లి పురుగులు ఎక్కువగా పూతలో మనం గమనించుకోవటం జరుగుతుంది కాబట్టి బ్లూ రంగు జిగురు అట్టలను గనక పొలంలో మనము మొక్కకు సమాంతరంగా ఎత్తులో పెట్టుకోవటం ద్వారా ఈ తల్లి పురుగులను వీటికి ఆకర్షింపచేసి ఈ తల్లి పురుగుల ఉధృతిని మనం తగ్గించుకునేందుకు అవకాశం ఉంటుంది. తర్వాత ఎప్పుడైతే ఈ తల్లి పురుగుల ఉధృతి ఎక్కువగా ఉందో ఆ దశలో మనము వేప సంబంధిత పురుగు మందులు గనక మనం పిచికారీ చేసుకున్నట్లయితే గనక ఈ తల్లి పురుగులు మన పంట మీద గుడ్లు పెట్టకుండా నివారించుకునేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి వీటి యొక్క జీవిత చక్రంలో ఉన్న వివిధ దశలను మనము గమనించుకొని మనం వాడే పురుగు మందులను గనక మనం పిచికారీ చేసుకున్నట్లయితే వీటిని సమర్థవంతంగా మనకు నివారించుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇకపోతే వీటి యాజమాన్యానికి వస్తే గనక ఇందులో ముఖ్యంగా చివరి దిక్కులో మనం ఎకరానికి ఒక రెండు వందల కేజీల వేప చెక్కను గనక వేసుకున్నట్లయితే ఈ ప్యూపా దశలను మనం నివారించుకోవచ్చు. పురుగు యొక్క ఉధృతి తీవ్రతరమైనప్పుడు కూడా మనము ఈ వేప చెక్కని మనము పొలంలో మధ్యలో కూడా ఒకసారి వేసుకున్నట్లయితే గనక ఈ ప్యూపా దశలను మనం నివారించుకునేందుకు అవకాశం ఉంటుంది. మిరప ఎక్కడైతే డ్రిప్ పద్ధతిలో సాగు చేస్తూ ఉన్నారో, మల్చింగ్ అండ్ డ్రిప్ పద్ధతిలో సాగు చేస్తున్న అప్పుడు మనం ఈ త్రిప్స్ పార్విస్పైనస్ అనే తామర పురుగు ఉధృతిని మనం తగ్గించుకున్నట్లు గమనించడం జరిగింది. వీటితో పాటుగా మనము ఈ బవేరియా బసియానా అనే జీవ శిలీంద్ర నాశిని కూడా మనము లికానిసిలియం లికాని అనే జీవశిలీంద్ర నాశిని కూడా ఎక్కడైతే మనకి బయలాజికల్ కంట్రోల్ ల్యాబ్స్లో కానివ్వండి, లేదా ఆచార్య ఎన్జీ రంగ అగ్రికల్చర్ యూనివర్సిటీ వారు ఉత్పత్తి చేస్తున్న ల్యాబ్స్లో కానివ్వండి, లేదా ఐఐహెచ్ఆర్ ఇండియన్ ఉద్యాన పరిశోధనా సంస్థ వారు తయారు చేస్తున్న సంస్థల దగ్గర నుంచి కానివ్వండి, మనం పొంది వీటిని వినియోగించుకోవటం ద్వారా వీటిని ఉపయోగించేటప్పుడు కూడా మనం ఎప్పుడైతే వాతావరణం చల్లగా అంటే నవంబర్ డిసెంబర్ మాసాల్లో అనుకూలంగా ఈ శిలీంద్రనాశనలు ఈ పురుగు మీద పనిచేయటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ తరుణంలో వీటిని ఉపయోగించుకొని మనం పురుగు మందుల వినియోగాన్ని కూడా తగ్గించుకునేందుకు అవకాశం ఉంది. ఎప్పుడైతే ఈ పురుగు ఉధృతి అంటే మొత్తము పంట మిరప పంట ఎప్పుడైతే పూత దశలోకి వస్తుందో అప్పుడు ఈ పురుగు ఉధృతి ఎక్కువయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ తరుణంలోనే మనకి బ్రొఫల్నైడ్ అనే మందును కానివ్వండి, లేదా ఫ్లుగ్జామెటామైడ్ అనే మందును కానివ్వండి, లేదా ఐసోసైక్లోసిరం అనే ఈ మూడు రకాల పురుగు మందులు కూడా ఈ పురుగును త్రిప్స్ పార్విస్పైనస్ పురుగును నివారించుకోవటానికి సమర్థవంతంగా పనిచేస్తున్నట్లు గుర్తించటం జరిగింది. కాబట్టి ఈ మూడు రకాల పురుగు మందులను పురుగు ఉధృతి ఉన్న తరుణంలో మాత్రమే రెండుసార్లు పిచికారీ చేయటం ద్వారా ఈ పురుగును సమర్థవంతంగా మనం నివారించుకోవచ్చు. వీటితో పాటుగా మనము ఏవైతే తామర పురుగు సిఫారసు చేసిన పురుగు మందులు మనము ఇంతకుముందు వినియోగిస్తున్నామో ఫిప్రోనిల్ ఏటీడబ్ల్యూజీ కానివ్వండి, స్పినెటోరా అనే పురుగు మందు కానివ్వండి, స్పైరోటెట్రామైట్ అనే పురుగు మందును కానివ్వండి, మార్చి మార్చి పిచికారీ చేసుకోవటం ద్వారా ఈ తామర పురుగుల ఉధృతిని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చని మనం గుర్తించడం జరిగింది. ఇంకపోతే మనము పొలంలో తామర పురుగు ఆశించిందా లేదా తెల్లనల్లి ఆశించిందా అనే విషయాన్ని మనం నిర్ధారించుకొని వాటికి తగిన పురుగు మందులను మనం పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రస్తుత కాలంలో రైతులు ఎక్కువగా ఈ తామర పురుగు మీద ఎక్కువగా దృష్టి పెట్టుకొని ఈ నల్లి ఆశించిందా లేదా అని కూడా మనము గమనించుకోకుండా ఉండటం జరుగుతూ ఉంది. ఇప్పుడు ప్రస్తుత తరుణంలో మిరప పంటల్లో ఎక్కువగా ఈ తెల్ల నల్లి ఆశించి ఉంది కాబట్టి ఆకులను మనం గమనించుకున్నట్లయితే ఆకులు కిందకి తిరగబడిన పడవ ఆకారంలో ఉండటము, కింద అంటే ముదురు ఆకులు ఆకుల ఈనెలు పొడవుగా సాగి ఆకులు ముదురు ఆకు రంగులోకి మారటం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి లక్షణాలు కనుక మనం పొలంలో గమనించిన వెంటనే నల్లికి సంబంధించిన పురుగు మందులు మనం పిచికారీ చేసుకొని ఉధృతి తక్కువగా ఉన్న దశలోనే మనం నివారించినట్లయితే దీని ద్వారా కలిగే నష్టాన్ని రైతులు చాలా వరకు నివారించుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఈ నల్లికి సిఫార్సు చేసిన మందుల్లో ముఖ్యంగా స్పైరమిస్ఫిన్ అనే మందును కానివ్వండి, లేదా డయాఫెన్తురాన్ అనే మందును కానివ్వండి మనము పిచికారీ చేసుకొని నల్లి పురుగును నివారించుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇవే కాకుండా మనకి మార్కెట్లో చాలా రకాల నల్లి సంబంధించిన మందులు ఫెన్పైరాక్సిమేట్ కానివ్వండి, ఇలాంటి మందులు మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. దీంతో పాటుగా ప్రొపార్గైట్ ఎక్కడైతే కొంత పూత దశలో ఉండి కాయ కోతకు రాకముందు మనము ప్రొపార్గైట్ అనే మందును కూడా వినియోగించుకొని మనము ఈ పురుగును సమర్థవంతంగా నివారించుకునేందుకు అవకాశం ఉంది. ఇకపోతే మనకి మిరప పంటల్లో ఎక్కువగా ఆశిస్తున్న మరొక పురుగు తెల్లదోమ. ఈ తెల్లదోమ ఎక్కువగా రసం పీల్చటం మాత్రమే కాకుండా జమినీ వైరస్ను వ్యాపింపచేయటం ద్వారా రైతులు ఎక్కువగా నష్టపోవటం జరుగుతూ ఉంది. తెల్లదోమను మనము నివారించుకోవటానికి సమగ్ర సస్యరక్షణ చర్యలను తప్పనిసరిగా పాటించవలసిన అవసరం ఉంది. ముందుగా ఈ జమినీ వైరస్ను తట్టుకునే రకాలను సాగు చేయటం ద్వారా ఒక డెబ్బై శాతం వరకు దీనికి వాడే పురుగు మందులు మనం తప్పకుండా తగ్గించుకునేందుకు అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పసుపు రంగు జిగురు అట్టలను గనక మనం పొలంలో పెట్టుకోవటం ద్వారా ఈ పురుగు యొక్క ఉధృతిని మనం ఎప్పటికప్పుడు గమనించుకొని దీనికి సంబంధించిన మందులను పిచికారీ చేసుకోవటం ద్వారా మనము ఈ పురుగు ఉధృతిని తగ్గించుకునేందుకు అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా మనకి పైరమిస్ఫెన్ అనే మందు ఒక మిల్లీ లీటర్ లీటర్ నీటికి కానీ, లేదా థయోమిథాక్సామ్ అనే మందును కానీ, డైఫెన్తురాన్ అనే మందులను కానీ మనము పిచికారీ చేసుకోవటం ద్వారా ఈ పురుగులను మనం నివారించుకునేందుకు అవకాశం ఉంది. ఇకపోతే రసం పీల్చే పురుగుల్లో ప్రధానమైనది పేనుబంక. పేనుబంక ఎక్కువగా మన పొలాల్లో మనం గమనించటం జరగదు. కాకపోతే ఈ పేనుబంక ఆశించటం మూలంగా మనకి సిఎంవి అనే వైరస్ని, ఇది కుకుంబర్ మొసైక్ అనే వైరస్ను ఇది పొలంలో వ్యాపింపచేసే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడైతే మనం పేనుబంకల ఉధృతిని గమనించుకున్నామో ఆ మొక్కలను పీకివేసి నివారించుకునేందుకు అవకాశం ఉంది. లేదా పురుగు ఉధృతి తీవ్రంగా ఉన్నట్లయితే కనుక థయామిథాక్సామ్ అనే మందును కానివ్వండి, లేదా ఎసిటామిప్రిడ్ అనే మందును కానీ పిచికారీ చేసుకోవటం ద్వారా ఈ పురుగు ఉధృతిని మనము సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇకపోతే మన ప్రాంతంలో ఈ పిండి నల్లి ఎక్కువగా ఆశించటం జరగదు. ఒకవేళ ఆశించినప్పుడు మనము ఇలాంటి మొక్కలను మనం పీకివేయటం ద్వారా దీన్ని సమర్థవంతంగా మనం నివారించుకోవచ్చు. ఈ బయోమందులు వినియోగించుకోవటం ద్వారా ఎక్కువగా రైతులు నష్టపోవటం జరుగుతుంది. కాబట్టి ఏవైతే రైతులకు సిఫార్సు చేసిన మందులనే సిఫార్సు చేసిన మోతాదులోనే పిచికారీ చేసుకోవటం ద్వారా ఈ మిరపలో ఆశించే పురుగులను రైతులు సమర్థవంతంగా నివారించవచ్చని తెలియజేస్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.